ఈ రోజుల్లో భార్యాభర్తల అక్రమ సంబంధాలకు దారి తీయడానికి గల కారణాలు: భర్త ఇంట్లోకి రాగానే ప్రేమతో మాట్లాడలేకపోవడం, విసుక్కోవడం, ఇంట్లో సమస్యల వల్ల మధ్యతరగతి వారి జీవితాల్లో జరిగేవి. ఆడవాళ్ళు పెళ్ళైతే ముఖ్యంగా నైటీకే ఎక్కువ అంకితం అవుతున్నారు. చాలా వరకు దానివల్ల కూడా ప్రాబ్లం. ఏం నిజం చెప్పాలంటే చింపిరి చింపిరిగా ఉండడం, కట్టుబొట్టు పట్టించుకోకపోవడం, వీళ్ళ వాళ్ళకి కూడా భర్త అక్రమ సంబంధాలకు దారితీస్తుంది. ముఖ్యంగా డబ్బు ఉన్న వాళ్ళు వేరు వేరు బెడ్రూమ్స్లో పడుకోవడం, ఇది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే అక్కడే నుంచే ప్రేమలు కోల్పోయేది. భార్యాభర్తలిద్దరూ కూడా ఒకే చోట పడుకుంటే పొరపాట్లు తప్పులు చేసినా సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వేరువేరుగా పడుకోవడం అంటే భర్త ఏవేవో చేస్తాడు, మనకు తెలియకపోవచ్చు. ఎందుకంటే ఈ కాలం ఎలాంటి ఫోన్లతో సంసారం చేస్తున్నారు. సమాజంలో మనం గమనించినట్లయితే పేదవాళ్ళు, మధ్యతరగతి వారికంటే కూడా ఎక్కువ డబ్బులు ఉన్నవాళ్ళే భార్యాభర్తలు విడిపోతున్నారు నేటి సమాజంలో. ఈ జనరేషన్ బట్టి భార్య కూడా కొంచెం మోడల్గా ఉండాలి, అది కూడా ఒక ప్రాబ్లమే. ఇది చాలే, ఇక మీరు చదవలేరు. నెక్స్ట్ టైం రాస్తాను. ఇందులో ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.